ఇప్పుడు ఈ అభివృద్ధి అంతా మీరు పేదలకి పదివేల రూపాయలు అట్లాగే ఆసరా పథకాలు ఇలాంటివి ఇస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉండటం వల్ల ఎవరికి నష్టం? జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి ఎవరికి నష్టం జరుగుతుంది?
ఈరో మీ మీరు ఆ ప్రశ్నలో ఇంకొక ప్రశ్న నేను అడుగుతున్నాను. ఇవాళ రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు డీబీటీ ద్వారా, నాన్ డీబీటీ ద్వారా ప్రజలకి నేరుగా చేరాయి. మీకు గుర్తుంటే రాజీవ్ గాంధీ ప్రైమ్ మినిస్టర్గా ఉంటూ on the floor of the house పార్లమెంట్లో ఒక మాట, మేము ఇక్కడి నుంచి ఒక రూపాయి పంపిస్తే పావలా కూడా కింద చేరట్లేదు అని. ఇవాళ రూపాయి పంపిస్తే రూపాయి చేరుతూ ఉంది. ఎక్కడ కూడా ప్రిఫరెన్స్ లేదు, ఎక్కడ కూడా మధ్యవర్తులు లేరు, దళారులు లేరు. నేరుగా ఆయన బటన్ నొక్కితే ఇక్కడ వచ్చి నీ ఖాతాలో పడతాం. మరి ఆ క్రమంలో ఈరోజు జరుగుతున్నటువంటి పరిపాలనలో ఎకనామిక్స్లో చాలా ప్రయోగాలు ఉన్నాయి. హెలికాప్టర్ మనీ అంటాం, మనీ ట్రాన్స్ఫర్ అంటాం, ఇవన్నీ ప్రయోగాలు జరిగాయి. ఈరోజు నీకు డైరెక్ట్గా మనీ ఇమ్మని చెప్పి ఆర్థికవేత్తలు చేతులకి చేతికి ఇమ్మని చెప్పి చెప్పారు. అటువంటి ప్రయోగాలు ఈరోజు ఒక సిస్టమేటిక్గా జరుగుతున్నాయి. ఎక్కడ కూడా వివక్ష లేదు, ఎక్కడ వివక్ష లేదు. నువ్వు పార్టీ ఏ పార్టీ అని అడగట్లేదు. జన్మభూమి కమిటీలాగా ఓడిపోయిన వాళ్ళందరినీ తీసుకొని వచ్చి పెట్టి నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేతులు కొట్టుకుని నిలబడి నువ్వు అడుగు, నీకు మరుగుదొడ్డి కావాలంటే వాడిని అడుగు, నీకు పెన్షన్ కావాలంటే వాడిని అడుగు అనేటువంటి పరిస్థితి లేదు ఈరోజు. మరి ఎక్కడ కూడా రాజకీయ ప్రమేయం లేకుండా చేసి ప్రజలకి ఇంత ఉపయోగమైనటువంటి పరిపాలన జరుగుతూ ఇంత డబ్బు ఇచ్చిన తర్వాత కూడా మరి చంద్రబాబు నాయుడు చేసినటువంటి అప్పు ఎంత చేశాడో ఆ అప్పు కన్నా ఏడు శాతం తక్కువ అప్పు చేసాం మేము. మరి ఆ రోజు ఎంత ఆదాయం ఉందో కూడేడంగా ఇప్పుడు అంతే ఆదాయం ఉంది. మరి ఆ రోజు ఈ డబ్బంతా ఏమైందని మీరు వా వాళ్ళని అడగాల్సింది పోయి ఇదెట్లా ఇదెట్లా అని మనం అడిగేటువంటి పరిస్థితికి క్రియేట్ చేసినటువంటి వాళ్ళ ఎలో మీడియా ఆ పవర్ని మనం అప్రిషియేట్ చేయాలి అంతే. దాంట్లో అసలు సత్యం లేదు, దాంట్లో అదంతా కూడా సత్యదూరమైనటువంటి మాటలు. ఎకానమీ బ్రహ్మాండంగా ఉంది, వాళ్ళ పర్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ అద్భుతంగా పెరుగుతూ ఉంది అండ్ ప్రజలు సంతోషంగా ఉన్నారు. అసలు అగ్రికల్చర్ ఎకానమీ అయినటువంటి మన రాష్ట్రంలో ఆర్బీకే కేంద్రాలు అద్భుతాలు సృష్టిస్తూ ఉన్నాయి. Maybe I think I should also give some appreciation to Malkondaiah, Kona Malkondaiah. మరి అటువంటి అందరూ కూర్చొని ఈరోజు ఈ క్రాప్ బుకింగ్ అనేది అద్భుతం. పంట నమోదు చేసుకోవటం, ఏ పంట పండుతోంది, ఏ పంట ఎక్కడ విత్తనం విత్తిన దగ్గర నుంచి విక్రయించుకునేదాకా రైతును చేయి పట్టుకుని నడిపిస్తూ ఉన్నాం. మరి గిట్టుబాటు ధర ఇస్తూ ఉన్నాం, రై రైతు రేటు పడిపోకుండా చూస్తూ ఉన్నాం. మార్కెట్ ఇంటర్వెన్షన్స్ జరుగుతూ ఉంది రెగ్యులర్గా. ఇవాళ ఇప్పుడు లేని రెండు వేల రూపాయలు క్వింటా అమ్ముకుంటూ ఉన్నాడు రైతు ధాన్యం. మరి తొమ్మిది వేలు మినువులు, అట్లా మినువులు కానీ వేరుశనగ కానీ ధాన్యానికి కానీ మంచి రేట్లు ఉంటే రైతులు ఏదో బాధపడిపోతున్నట్టుగా వాళ్ళు వాళ్ళు ప్రచారం చేస్తుంటే చాలా ఆశ్చర్యం వస్తుంది. ఏ రైతు బాధపడుతున్నాడో చెప్పలేకపోతా ఉన్నారు. ఏదో ఊరికనే మాట్లాడాలి, రైతుల గురించి మాట్లాడాలంటే ఏదో రైతులు బాధపడుతున్నారు అని చెప్తే ఎవడో ఒకడు బాధపడపోతాడా, నా మాట కాదనిపోతున్నట్టుగా ఉంది తప్పించి ఈ అది.